ఎప్పుడు కూడా మన జీవితాల్లో దేవుని వాక్యానికి మనం ప్రాధాన్యతనిచ్చేటటువంటి వారంగా ఉండాలి. అంటే దేవుని వాక్యం చదివే విషయంలో కానీ, దేవుని వాక్యం వినే విషయంలో కానీ, ప్రకటించే విషయంలో కానీ, పాటించే విషయంలో కానీ ప్రాధాన్యతను మనం ఇచ్చినప్పుడు మాత్రమే మనం మనం మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. కనుక వాక్య విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా దయచేసి ఉండవద్దని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఏం జరుగుతుంటుందంటే సర్వసాధారణంగా కొంచెం వాక్యం మనకు తెలియగానే, వాక్యం కొంచెం మనం ఎక్కువగా వింటుండేసరికి మనకేమనిపిస్తుందంటే, ఏముందిలే ఈ వారం వెళ్ళకపోతే ఏమవుతుందిలే, వినకపోతే ఏమవుతుందిలే, చదవకపోతే ఏమవుతుందిలే అని ఒక నిర్లక్ష్యం చేస్తుంది. అందుకే ఎప్పుడు ఒక మాట చెబుతూ ఉంటాను నేను, సామెత ఉంది లోకంలో ఒకటి, అదేంటంటే తినంగా తినంగా ఏం చేదవుతాయి అంట, గారెలు చేదవుతాయి అంట. తినంగా తినంగా. పోనీలేండి, గారెలు చేదైతే బూరెలు వండుకొని తినొచ్చు, ఆప్షన్ ఉంది అక్కడ. కానీ దేవుని వాక్యం వినంగా వినంగా చేదవ్వకూడదు. దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఆ వాక్య విషయంలో మనం ఎలా ఉండాలంటే దుప్పి.